Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున యష్మిని దుమ్ము దులిపేశారనే చెప్పాలి. ముందుగా యష్మి నీ ఆట ఏంటమ్మా అని అడిగేసరికి ఏమైంది సార్ అంటే చాలా బాగుందమ్మా నీ ఆట అంటూ చాలా ఎగతాళిగా మాట్లాడారు హోస్ట్ నాగార్జున. ఆ తర్వాత యష్మి నువ్వు సంచాలక్గా చాలా వర్స్ట్గా చేసావు, నువ్వు ఎందుకు నీ టీం వాళ్ళకి ఫేవరిజం చూపిస్తున్నావు అని అడిగేసరికి అలా ఏమీ లేదు సార్ అంటే మరి ఏదైతే bigg boss ఒక టాస్క్ ఇచ్చారో 250 మరమరాలు తెమ్మన్నప్పుడు మణికంఠ అతి చేరువగా 290 గ్రాములు తీసుకొచ్చాడు, మరి నువ్వెందుకు అతన్ని కన్సిడెన్స్ చేయలేదు అంటే కరెక్ట్గా 250 చెప్పాడు కదా సార్ bigg boss, అందుకే నేను కన్సిడర్ చేయలేదు సార్ అంటే ఎదవ సొల్లు కవర్లు చెప్పొద్దమ్మా, 250 అంటే నువ్వు తీసుకొస్తావా చెప్పు, తీసుకురాలేరు కదా, అడ్జస్ట్ ఆ దరిదాపుల్లో ఉన్నదాన్ని కూడా నువ్వు కన్సిడర్ చేసుంటే బాగుండేది, నీ వల్ల మణికంఠకి ఫుడ్ పోయిందనే చెప్పాలి ఒక రకంగా. అండ్ అలాగే టాస్క్లో సంచాలక్గా ప్రేరణను పడితే నువ్వెందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటే నువ్వు చెప్పేదే ప్రేరణ చెయ్యాలా, నాకు అర్థం కాలేదంటే అది కాదు సార్, వాళ్ళు ఫాల్ గేమ్ ఆడుతున్నారంటే ఫాల్ గేమ్ ఆడుతున్నారు లేదనేది సంచాలక్గా పెట్టిన ప్రేరణని చూసుకుంటుంది, అంతేగాని మధ్యలో అంత ఓవర్ చేయడానికి బాలేదమ్మా, నీ గేమ్ నువ్వు వాడు, ఎదటోళ్ళ గేమ్ మాత్రం కాదు, కాబట్టి ఇప్పటి నుంచన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ గేమ్ నువ్వు ఆడితే బాగుంటుంది. నేను చూసినప్పుడల్లా చంద్రముఖిలా మారిపోతూ ఉంటావు నామినేషన్ టైంలో కానీ ఏదైనా గొడవ టైంలో కానీ. అండ్ ఇంకొక విషయం, విష్ణుప్రియను కూడా సిగ్గు లేదా గిగ్గు లేదని అలాంటి మాటలు మాట్లాడకండి, మీరు కూడా ఒక ఆడపిల్లలే కదా, ఎందుకు అట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు ఇంత పెద్ద రియాలిటీ షోలో అంటే అడిగేసరికి ఒక్కసారిగా యష్మికి ఏం మాట్లాడాలో తెలియలేదు. యష్మి చివరిగా వార్నింగ్ ఇస్తున్నాను, సంచాలక్గా ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్ప మిగిలిన ఎవ్వరికీ కూడా మాట్లాడే హక్కు లేదంటూ కళాఖండిగా చెప్పారు నాగార్జున. మొత్తంగా యష్మికి ఇచ్చుకున్న నాగ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.